నమస్కారం కళ్యాణి గారు.
నమస్తే అమ్మా.
ఆ, కళ్యాణి గారు మీరెంతో సుపరిచితులు. అంటే సినిమాల్లో చాలా మంది చూసుంటారు, తర్వాత కరాటే కళ్యాణిగా కూడా పేరు మీకుంది. కానీ ఈ కోణం ఎంతమందికి తెలుసు? అంటే మీరు హరికథ చెప్తారని, లేదంటే కనుక బీజేపీలో ఒక సభ్యురాలుగా ఉన్నారు, స్టేట్ ధార్మిక సెల్ కి మీరు జాయింట్ కన్వీనర్ గా కూడా ఉన్నారు.
జాయింట్ గా
ఈ కోణం ఎక్కువ మందికి తెలియకపోవచ్చు కదా. సో అసలు ఇదంతా ఎలా జరిగింది? ఈ రోజు మనం శ్రీ విద్యా శక్తి పీఠంలో ఉన్నాం కదా, ఇక్కడికి మీరు ఆ, దసరా నవరాత్రుల సందర్భంగా ఒక రోజు హరికథ కూడా ఇక్కడ చేసి వినిపించారు అందరికీ కూడా. సో అసలు ఈ ఈ జర్నీ మొత్తాన్ని కొంచెం క్లుప్తంగా మన ప్రేక్షకుల కోసం తెలియజేస్తారా?
శ్రీమాత్రే నమః. అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అండి. నేను కరాటే కళ్యాణి అంటే లోక విదితమైన పేరు అని మీరు చెప్పారు ముందే. ఎందుకంటే ఎక్కడ ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ స్టేట్ అంటే అవుట్ ఆఫ్ స్టేషన్లో కూడా, అవుట్ ఆఫ్ స్టేట్స్లో కూడా చాలా వరకు అందరికీ తెలుసు. కరాటే కళ్యాణి అంటే ఎవరికి తెలియదు. సో ఎందుకంటే అది చాలా మందికి తెలుసు. నేను నిజంగానే స్పోర్ట్స్, నేను I mean to sports, నేను స్పోర్ట్స్లో national four times gold medal తీసుకున్నాను. సో కరాటే తైక్వాండో నాది, కరాటే కాదు, బట్ అందరూ అలా పెట్టేశారు ఎవరో పేరు, అది అలా సినిమాల్లో అందరికీ, సినిమాల్లో కూడా ఫైట్ చేయడం వల్ల వచ్చేసింది. కానీ నా పదమూడు ఏళ్ళ నుంచి నేను హరికథ చెప్తున్నాను. నేను హరికథ కళ్యాణిగా పిలుచుకోవాలి పిలిపించుకోవాలి అనుకున్నా కూడా ఏ రోజు అలా కన్నా ఇలా ఇలా వచ్చేసాను. బట్ నేను ఎప్పుడు ఆధ్యాత్మికమే, చిన్నప్పటి నుంచి అదే వే, అదే రూటు. మ్యూజిక్ నేర్చుకున్నాను, డాన్స్ నేర్చుకున్నాను, హరికథ నేర్చుకున్నాను. ఆ అంటే ఎక్కువగా చాలా చాలా ఎక్కువ ప్రవచనాలు, హరికథలు విని బాగా ప్రభావితం అయిపోయాను. సో నేను నా డివైన్ ఎప్పుడు డివోషనల్ వైపే ఉంటాను నేను. ఆ నేను ఎన్నో క్షేత్రాలు తిరుగుతుంటాను, అన్నీ చేస్తుంటాను. కానీ జనాలకి ఏంటంటే సినిమాల్లో వచ్చిన తర్వాత ఒక వ్యాంపిష్ రోల్స్ చేశానని అలా వాళ్ళు అట్లా టర్న్ చేసేసారు. సో ఒకటి చేస్తే ఇంకా అట్లనే మన వాళ్ళు అదే ఫిక్స్ అవుతారు. ఆ తర్వాత నేను సోషల్ వర్కర్గా, హిందూ యాక్టివిస్ట్గా, గోమాత కోసం, గుడుల కోసం, ఎక్కడైనా ఏదైనా అన్యాయాలు అమ్మాయిలకు జరిగినా ఇవన్నిట్లో ఎప్పుడైతే పోరాడుతున్నానో అప్పటి నుంచి నన్ను అంటే ఓన్ చేసుకున్న వాళ్ళు కూడా హిందుత్వవాదిగా ఇలా తీసుకున్నారు. ఆ తర్వాత నేను ఆ సినిమాలు, పిచ్చి సినిమాలన్నీ తగ్గించేశాను. ఆ తర్వాత ఏమైందంటే సినిమా వాళ్ళ పైన కూడా నేను కొన్ని కేసులు వేయాల్సి వచ్చింది హిందుత్వ కోసం ఫైట్ చేసేటప్పుడు. అప్పుడు ఏం జరిగిందంటే సినిమాలు తగ్గాయి. అది ఎందుకు తగ్గాయి, ఎలా తగ్గాయి అంటే కొన్ని కొన్ని ఫైట్స్ వల్ల తగ్గాయి. అది ఇంకా చెప్పాలంటే చాలా పెద్ద స్టోరీ. అయినప్పటికీ నా హరికథ నాకు ఇప్పుడు జీవన భృతిగా మళ్ళీ పదమూడేళ్ళప్పుడు నేను ఎప్పుడైతే హరికథ చెప్పి చిరుక చిరుప్రాయంలోనే గజ్జె కట్టి నాన్నగారు తోడుగా నిలబడ్డాను. ఇప్పుడు చాలా పెద్ద ఆశయాలతో లిమ్కో రికార్డ్స్ చేశాను, హరికథ ఉత్సవాలు చేస్తాను ప్రతి సంవత్సరం. రెండు వేల పదమూడు పదకొండులో నేను ఆదిభట్ల కళాపీఠం, శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం స్థాపించి హరికథల కోసం చాలా ఫైట్స్ చేస్తూ వచ్చి పద్మశ్రీ రావాలి మా హరికథకి అని ఫైట్ చేసినందుకు ఏదో లక్ బాగుండి అమ్మవారి దయ వల్ల టూ ఇయర్స్ నుంచి మోడీజీ ప్రభుత్వంలో రెండు పద్మాలు, హరికథా కుసుమాలు, హరికథా కుసుమాలు విరిసాయి మా పద్మాలు హరికథా తోటలో. సో చాలా చాలా సంతోషం. మోడీజీ గారికి మేము రుణపడి ఉంటాం. పద్మ పద్మశ్రీ ఇంతవరకు హరికథకి ఇవ్వలేదు. సో అదే కాకుండా నెక్స్ట్ నేను హరికథ కోసం చాలా చాలా చేయాలి అనుకుంటుంటాను. హరికథ అంతరించిపోకూడదని స్కూల్ ఒకటి ప్లాన్ చేసాం మా ఊర్లో, విజయనగరం ఎక్కడైతే పుట్టిందో, ఎక్కడైతే హరికథ శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారి హరికథ ఉత్సవాలు ఎక్కడైతే ఆయన ఎక్కడ పితామహుడో అక్కడే హరిదాసులు లేరు, కొరవడిపోయారు. సో తిరుపతిలో ఇంకొక ప్లేస్లో కపిలేశ్వరపురంలో ఉంది. నేను స్కూల్ పెట్టి ఫ్రీగా నేర్పించాలి అని కోవిడ్లో కూడా చాలా మందికి ఫ్రీగా నేను ఆన్లైన్ క్లాసెస్ చెప్పాను. చాలా మంది నేర్చుకున్నారు, అమెరికా నుంచి, జర్మనీ నుంచి, అలాగే బెంగళూరు నుంచి చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. సో నాకు అది ఏంటంటే నేర్పించి హరికథ కళని మర్చిపోకుండా అలా ఉంచాలి లైవ్లో అని. మర్చిపోరు, బట్ ఏంటంటే ఇప్పుడు జనరేషన్ తెలియట్లేదు, నెక్స్ట్ జనరేషన్ ఇంకా అసలు తెలియదు. సో నేర్పించాలి ఈ కళ అని నా కోరిక. దానికోసం కృషి చేస్తూ గుడి బడి ప్లాన్ చేశాను విజయనగరంలో. దానికోసం ప్రతి ఊరూరా వెళ్ళి హరికథ చెప్పాలని మొన్న ఈ పీఠంలో కూడా, శ్రీ విద్యా పీఠంలో కూడా అంకురార్పణ చేశాను, చెప్పాను. పది బస్తాలు సిమెంట్ కూడా ఇచ్చారు వేరే వారు. అలా అమ్మవారు ఎక్కడ హరికథ చెప్పమంటే అక్కడ చెప్పడం అనుకుంటున్నాను. టైం తీసుకొని చేస్తాను. కానీ
మరి ఇప్పుడు మీరు ఆ, ఉచితంగా నేర్పించాలి హరికథ అని అనుకుంటున్నారు కదా, మరి వీటికి ఫండ్స్ కానీ వాటి గురించి ఏమైనా ఆలోచిస్తున్నారు? ఎందుకంటే ఉచితంగా అని అంటే అది కూడా ఒక బడి లాంటిది పెట్టాలి అంటే దానికి ఎంతో కొంత మనకి ఫండ్స్ కావాలి. అదంతా మీరు సొంతగా చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే కనుక ఎవరైనా ముందరకు వచ్చి దాతలు ఉంటే కనుక అలా చేద్దాం?
లేదండి, నేను ఒక్కదాన్ని అంత చేయలేను. ఇప్పుడు గుడి కట్టడానికే గుడి కట్టడానికే చాలా కొంచెం ఫండ్ పట్టుకుంటే అవ్వదు అని అర్థమైపోయి ఇప్పుడు ఆపాను. అందుకనే హరికథ నాన్నగారు మా చిన్నప్పుడు ఆయన ప్రతి ఊరు సైకిల్ మీద వెళ్ళి హరికథ చెప్పి సంపాదించి మమ్మల్ని పోషించారు. అలాగే ఇప్పుడు నేను కూడా హరికథ చెప్పి ఆ రామాలయం కోసం, శివాలయం కోసం, కృష్ణాలయం కోసం, హరికథ పాఠశాల కోసం ప్రతి ఊరూరా తిరిగి వెళ్ళి మనం చెప్తే ఎవరు ఏమిస్తే తృణమో పణమో ఆయనకి ఏం ఆయన ఏం దాచుకుంటే అది తీసుకుంటారు. నా హరికథ విన్నాక ఇవ్వాలి, ఊరికే ఎవరు ఇవ్వద్దు, ఎవరు డొనేషన్స్ అడగట్లేదు. కానీ బడి ఏర్పడిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కటి అదే సమకూర్చుకుంటారండి. పిల్లలు ఉన్నప్పుడు భోజనానికి వాటికి వీటికి ఆయనే చూసి నారు పోసిన వాడు నీరు పోస్తాడు అంటారు. నా ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా ఇస్తే తీసుకుంటాము, తీసుకోకుండా ఎవరు చేయలేరు, తీసుకోవాలి కూడా. ప్రతి ఒక్క రూపాయి అందులో ఉండాలి, అది నా ఉద్దేశం. ఖచ్చితంగా తీసుకుంటాం, మంచిగా జరుగుతుంది. శ్రీ విద్యా పీఠానికి ఎందుకు వచ్చాను? శ్రీ విద్యా పీఠానికి గురువు గారు మాతో పాటు నారాయణ చక్రవర్తి గారు, వారు గురువు గారు మా ధార్మిక సెల్లో వారు కూడా జాయింట్ కన్వీనర్గా ఉన్నారు. సో వారు మేమందరు కలిసి పనిచేసేటప్పుడు నన్ను చాలాసార్లు ఆహ్వానించారు. ప్రతిసారి వస్తాను నేను ఉత్సవాల్లో, శ్రీ విద్య ఉపాసకులు కదా వారు పిలుస్తుంటారు, వస్తాను నేను. వచ్చిన ప్రతిసారి కూడా చాలా అద్వితీయమైన అనుభూతికి లోనవుతాను. ఒక ఫీల్ ఉంటుంది ఇక్కడ, ఒక వైబ్స్ ఉంటాయి, అమ్మవారు లైవ్లీ ఉంది అని ఫీల్, గూస్ బంప్స్ వస్తాయి నాకు. ఇప్పుడు కూడా అదే నాకు ఆ ఫీల్ అవుతున్నాను నేను. సో నాకు కొంచెం ఎక్కువ అమ్మవారు అంటే బాగా ఇష్టం కూడా.
ఇంకా నేను అమ్మవారిని చూస్తే మైమర్చిపోతాను అంతే. అలా ఆమెను కీర్తిస్తూనే ఉంటాను నేను, అంత పిచ్చి నాకు. అలాంటప్పుడు ఆయన చూసిన తర్వాత ఈ ప్లేస్ రైట్ ప్లేస్ అని ప్రతిసారి వస్తాను. రమ్మన్న ప్రతిసారి అవకాశం ఉంటే మాక్సిమం మిస్ చేయను. అంతేకాకుండా ఇక్కడ హరికథ చెప్పేటప్పుడు కూడా అమ్మవారికి అక్కడ ఎలా అయితే అందరూ రాగానే లోనికి అమ్మవారు వచ్చేసారు అని చెప్పి వారందరూ అలాగే చెప్పారు. నాకే ఫస్ట్ అసలు ఏంటి అసలు నన్ను అమ్మవారు పిలిపించుకుని ఆవిడే కథ చెప్పించుకుంటున్నారు, ఆవిడే ఇంత నన్ను అందరి దగ్గర అసలు ఇంత ఇది చేస్తున్నారు అమ్మవారు, నాకు ఇంత ప్యాంపర్ చేస్తున్నారు అమ్మవారు అనిపించింది. ఆ తర్వాత నన్ను అంత ముద్దుగా అమ్మవారు పిలుచుకుంటున్నారు, అమ్మవారు నన్ను అలా చూస్తున్నారు చిన్న పిల్లల. ఆవిడకి ఎప్పుడూ నేను పిల్లనే అయినప్పటికీ అందరం పిల్లలమే. సో ఆ తర్వాత లాస్ట్ లో కూడా కథ అంతా అయ్యేసరికి అందరూ తన్మయత్వంలోకి వెళ్ళిపోయారు. నాకు దిష్టి తీసి అమ్మవారికి, అమ్మ మీరు అమ్మవారు లాగే కనిపించారు, మాకు అమ్మవారులే చెప్పారంటే నాది కాదు అంతా ఆవిడే, ఆవిడే మన మన మీద దయతో ఆ కళ ఏదన్నా ఉంటే మనకు అలా ప్రకాశింపజేస్తుంది అంతే. ఆవిడే చెప్పించుకున్నారు, నేను కాదు. ఆవిడ వెనకుని ఆవిడ నా వెనకున్నారని నేను చెప్పేశాను అంతే, నడిపించేశారు.
మరి
సో అదే నమ్ముకుంటాము, శ్రీమాత్రే నమః అన్నాము, ఆవిడ వెన్ ఇలా చిటికిన వేలు పట్టుకుని నడిపించేస్తారండి. మనం ఏది అనుకున్న సకల కార్యసిద్ధి, సకల కార్య జయం, ఎటువంటి బాధ పడకూడదు. ఆవిడున్నారు అని ధైర్యం పెట్టుకుని వెనక ముందుకు వెళ్ళిపోతే మీరు అక్కడ గుండంలో దూకినా సరే మీరు అలా తీస్తారు. అది నమ్మకం పెట్టుకోవాలి, అమ్మ మీద నమ్మకం పెట్టుకొని వెళ్ళిపోవాలి. అంతేగాని అమ్మో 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 సంశయ సంశయాత్మ వినశ్యతి, సంశయం ఉండకూడదు అసలు అట్లా. సో అమ్మవారిని నమ్మాను, శ్రీ విద్యాపీఠం ఎక్కడ అమ్మవారు ఉన్నా నేను వెళ్తాను, ఎక్కడ కుంకుమార్చనలు ఉన్నా వెళ్తాను, ఇక్కడ కూడా వస్తాను. అలా నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది.
ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు రాజకీయాల్లోకి బీజేపీలో ఎలా అడుగు పెట్టారు, ఎలా స్థిరపడ్డారు ఇందులో, దాని గురించి?
అంటే నేను ఫస్ట్ నుంచి నేను చాలా ఫైట్స్ చేస్తుంటాను, చాలా కేసెస్, లవ్ జిహాద్ కేసెస్, గోరక్ష, టెంపుల్స్ పైన ఏదైనా అటాక్స్ అయినా నేను వెళ్ళటం అన్నిటి వల్ల చూసి అందరూ మీరు రైట్ వింగ్ లో ఉండాలంటే బీజేపీలో జాయిన్ అవ్వండి అని అప్పుడు నాకు సజెస్ట్ చేశారు వేరే వాళ్ళు. రాజీవ్ కనకాల గారు చేశారు యాక్చువల్ సినిమా ఇండస్ట్రీలో, మీరు ఎక్కడైనా మంచి ప్లేస్ తీసుకోండి, మీరు చాలా రైట్ పర్సన్, మీరు మీరు రైట్ కాజెస్ కోసం ఫైట్ చేస్తున్నారు. అప్పుడు నేను నా భావజాలానికి బీజేపీ కరెక్ట్, సో నేను బీజేపీ జనసేన బీజేపీ అనుకున్నాను. అప్పుడు జనసేనకి నేను ఇంకా అంత మొగ్గు చూపు, ఎందుకంటే మోడీ గారు అంటే నాకు ఇష్టం బాగా, ఆయన చూసి నేను వచ్చాను రాజకీయాల్లో, ఆయనే నా గురువు. తర్వాత ఇక్కడ చాలా మంది గురువులు ఉంటారు, బట్ మొదటి గురువు ఎవరంటే నాకు మోడీ గారు అని చెప్తాను, ఎందుకంటే ఇష్టం నాకు, ఆయన ఇష్టంతోనే అట్లా వచ్చేసాను. సో అది నేను వదులుకోలేక ఇంకా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా నేను గట్టిగానే ఫైట్ చేస్తున్నా అన్ని విషయాల్లో. మంచి పోస్టులే వస్తున్నాయి, నెక్స్ట్ కూడా మెల్లమెల్లగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అవ్వాలి, అమ్మవారి దయతో అన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. సో
బ్యాక్ టు మళ్ళీ హరికథ దగ్గరికి ఒకసారి వెళ్దాము. మీరు అంటున్నారు ఊరూరు వెళ్ళి హరికథ మీరు ఒకసారి చెప్పాలి, దాన్ని చూసి పిల్లలు అంటే వాళ్ళు ముందరకు వచ్చి మీకు ఆ, మే- వాళ్ళకి తోచింది ఇస్తారు, దాంతో మీరు బడి పెడదాము అని అనుకుంటున్నారు కదా. అసలు ఈ కాలంలో హరికథకి మళ్ళీ అంత ఆదరణ ఉందని మీరు అనుకుంటున్నారా, లేకపోతే ఎలా మళ్ళీ దీన్ని పునరుద్ధరించాలని ఆ ఆలోచన?
అంటే ఇప్పుడు మీరు మట్టి ఇల్లులు చూసి ఆనందపడుతున్నారా? మట్టి గోడలు, మట్టి ఇల్లులు, రుబ్బురోలు, సన్నికాలు, పత్రం ఇవన్నీ చూస్తున్నాం. ఓల్డ్ is gold.
మళ్ళీ వస్తుంది.
పాత మళ్ళీ అలా అన్ని రీక్యాప్ చేస్తే మొత్తం అన్నిటికీ మనం ఇష్టపడుతున్నాం. అలాగే సినిమాలు బోర్ కొడతాయి, ఓటీటీలు బోర్ కొడతాయి, ఇంకా ఏం చేస్తారండి, పిచ్చి కామెడీ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మన పురాణ ఇతిహాస గాథలని చెప్పే ప్రాచీన కళలన్నీ మళ్ళీ ముందుకొస్తాయి. ఈ సమయంలో నా హరికథని నేను ప్రోత్సహిస్తూ ప్రోత్సహించడానికి మా భావితరాలకు తెలియజేస్తూ ఉంటే అద్భుతంగా నేర్చుకుంటారండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇదే పీఠంలో మీరు అందరినీ ఒకసారి ఇంట్రొడ్యూస్ చేసి అడగండి, కళ్యాణి గారి హరికథ మీకు నచ్చిందా, ఎలా ఉందని అడగండి, వారే చెప్పేస్తారు. వారికి నచ్చిందో లేదో హరికథ ముందు ముందు తరాలు నేర్చుకుంటారా తెలుసుకుంటారంటే మనం చెప్పే విధానంలో ఉంటుంది. దాన్ని మనం వాళ్ళకి మోడిఫై చేసి కొంచెం మోడరేట్ చేసి వాళ్ళ వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళగలిగితే ఆటోమేటిక్ తెలుసుకుంటారు. వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళాలి, అంతేగాని మనం అంటే ట్రెండ్ నడుస్తున్నప్పుడు మోడర్న్ కల్చర్ని కొంచెం మనం మోడిఫై చేసి మనం ఎట్లా దాన్ని మౌల్డ్ చేసుకోగలిగితే ఆటోమేటిక్ నేర్చుకుంటారండి.
మోడర్న్.
నాకు నమ్మకం ఉంది. నేను మొన్న హరికథ చెప్పినప్పుడు అందరికీ అర్థమయ్యే విధంగా ఎలా చెప్పానో అలాగే వీళ్ళకి చెప్తాను, ఖచ్చితంగా నేర్చుకుంటారు. నేను నేను అమ్మవారు అను ఆ శక్తి నాకు ఇస్తుందని కోరు అనుకుంటున్నాను.
మరి ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మిమ్మల్ని కలిసాము శ్రీ విద్యా శక్తి పీఠంలో. సో అమ్మవారి కృప, కరుణ, కటాక్షాలు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరు చేపట్టిన ప్రతి కార్యంలోనూ మీకు విజయం ఆ, సాధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.